మన అందరికీ తెలిసిందేనండి, kiran royal Janasena Tirupati leader విషయంలో జరిగినటువంటి అల్లర్లు, అతన్ని దూషించడాలు, అతని మీద ఆరోపణల విషయంలో జనసేన పార్టీ నీ మీద ఆరోపణలు వచ్చారని ఆయన నువ్వు పక్కనుండు అని చెప్పి పక్కన పెట్టేశారు. దానికి సెటైరికల్గా జనసేన పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి కౌంటర్లు ఇచ్చారండి. మీ అందరికీ తెలుసు దువ్వాడ దువ్వెన సంగతులు. మంచివాడు, సౌమ్యుడు, కన్న కూతుళ్ళని కట్టుకున్న భార్యని ఇంట్లోంచి తరిమేసి వాడిపై కర్రలతో దాడి చేసి లకారాలతో దూషించిన ఆనుముత్యం, నీచమైన వ్యక్తిత్వం, నాయకుడికి ఉండవలసిన ప్రథమ అర్హత ఎందుకని ఇప్పటికీ ఇతని పార్టీ నుంచి దూరం పెట్టలేదు అంటూ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారండి. ఏది ఏమన్నా kiran royal అనే అతని రాజకీయ పదవి ఉన్నవాడు కాదు, ఓన్లీ పార్టీ పదవిలో అఫీషియల్ స్పోక్ పర్సన్గా కొనసాగుతున్నాడు. అతని మీద ఆరోపణ రాగానే జనసేన పార్టీ అతను పక్కన పెట్టేసింది. విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నిండా దువ్వాడ శ్రీనివాస్ లాంటి వాళ్ళే ఉన్నారు. వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినా కూడా ఇంకా పదవుల్లోనే కొనసాగుతున్నారు. మీరు మీ గురువింద గురించి వెనక మరక చూసుకుంటారు నాయన అంటూ సెటైరికల్గా ఈ పోస్ట్ అండి.